పాక్ సైన్యం గురించి వాళ్ళు వీళ్ళు ఏవేవో అంటారు. పాక్ సైనికులకు యుద్ధం చేయడమంటే భయమని, యుద్ధం చేయడమంటే రాజీనామాకు సైతం వెనకాడటం లేదన్న ప్రచారం జరుగుతున్న సమయంలో అసలు పాక్ సైన్యం గురించి ఆ దేశ ప్రజలు ఏమనుకుంటున్నారో తెలిస్తే ముక్కున వేలేసుకోవాల్సిందే. పాకిస్తాన్ సైన్యానికి అంత సీన్ లేదన్నారు అద్నాన్ సమీ. వారి గురించి తనకు తెలుసన్నాడు. తాను పాకిస్తాన్ నుంచి ఎందుకు వెళ్లాల్సి వచ్చిందో స్టార్ సింగర్ అనేకసార్లు వివరించాడు. అజర్బైజాన్ బాకు పర్యటన సందర్భంగా పాకిస్తాన్కు చెందిన యువకులకు ఆయనకు జరిగిన సంభాషణను ఎక్స్ వేదికగా వివరించాడు. బాకులోని అందమైన వీధుల్లో నడుస్తున్నప్పుడు అనేక మంది పాకిస్తానీయులు తనను కలిసిన విషయాన్ని ప్రస్తావించాడు. అయితే ఈ సందర్భంగా పాకిస్తాన్ యువత సమీని మీరు చాలా అదృష్టవంతులంటూ కితాబిచ్చిన విషయాన్ని షేర్ చేశాడు. సమీ సరైన సమయంలో పాకిస్తాన్ విడిచి వెళ్లారని అభినందించారు. తాము కూడా తమ పౌరసత్వాన్ని మార్చుకోవాలనుకుంటున్నామని ఆ యువత చెప్పిందట. పాక్ యువతలో మెజారిటీ ప్రజలు తమ దేశ సైన్యాన్ని ద్వేషిస్తున్నారన్నాడు సమీ. పాక్ సైన్యం తమ దేశాన్ని నాశనం చేశారంటోందన్న విషయం తనకి మరోసారి రుజువైందన్నాడు. రెండు వేల ఒకటిలో మహమ్మద్ సమీ పాకిస్తాన్ తండ్రికి భారత్ తల్లికి యూకేలో పుట్టాడు. ప్రస్తుతం ఇండియాలో నివసిస్తున్నాడు. ఇండియాకు మొదట విజిటల్ వీసాతో వచ్చాడు. సమీకి పాకిస్తాన్, కెనడా ద్వంద్వ పౌరసత్వం ఉంది. రెండు వేల పదహారులో భారత పౌరసత్వాన్ని పొందాడు. అప్పటి నుండి పాకిస్తాన్ విషయంలో కఠినంగా వ్యవహరిస్తూ వస్తున్నాడు. అనేక అంశాలపై స్పష్టమైన వైఖరితో విమర్శలు గుప్పిస్తున్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో పుల్వామా, పహల్గాం దాడి నేపథ్యంలో ఆయన తీవ్రంగా స్పందించాడు. మానవత్వానికి వ్యతిరేకంగా జరిగిన భయంకర నేరమని దుయ్యబట్టాడు. పాకిస్తాన్ మాజీ సమాచార ప్రసార శాఖ మంత్రి, పాకిస్తాన్ రాజకీయ నాయకుడు ఫవాద్ చౌదరి విషయంలోనూ ఆగ్రహాన్ని వ్యక్తం చేశాడు. పెహల్గాం ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్ పౌరుల్ని దేశం విడిచి వెళ్లమని భారత్ కేంద్రం కోరగా ఓ జర్నలిస్టు సోషల్ మీడియాలో ఈ నిర్ణయాన్ని ప్రస్తావించాడు. అద్నాన్ సమీ విషయంలో ఏం చేస్తారని ట్వీట్ చేశాడు. నిరక్షరాస్యుడైన మూర్ఖుడికి ఎవరేం చెబుతారన్నాడు. మరొక ట్వీట్కు ప్రతిస్పందనగా చౌదరిని డంబా అంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశాడు. నా మూలాలు లాహోర్లో కాదు, పెషావర్లో ఉన్నాయని, సమాచార మంత్రిగా చేసిన వ్యక్తి తప్పుడు సమాచారం ఇచ్చాడని దుయ్యబట్టాడు. సమీ తనకు పాకిస్తాన్ ప్రజల పట్ల గౌరవం ఉందని, ప్రభుత్వం పట్ల కోపం ఉందని అన్నాడు. ఆ వ్యవస్థతో పెద్ద సమస్యలు ఉన్నాయని ఇన్స్టాగ్రామ్లో రాశాడు. తాను పాకిస్తాన్ విడిచి వెళ్లడానికి అదే పెద్ద కారణాల్లో ఒకటిగా మారిందన్నాడు. ఒకరోజు వారు నా విషయంలో ఎలా ప్రవర్తించారనే వాస్తవాన్ని ప్రపంచానికి చెబుతా అన్నాడు. ఈ విషయం చాలామందికి తెలియదని, త్వరలోనే మొత్తం గుట్టు విప్పుతా అన్నాడు.